ధర్మస్థలాకి సంబంధించినటువంటి వదంతులు సృష్టించి తప్పుడు ప్రచారం చేశారు. ఒక ఆంధ్రాలో తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లాగో కర్ణాటకలో ధర్మస్థల అట్లాంటి ప్రముఖ ప్రాశస్త్యం చెందింది. సరే, తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ధర్మస్థల శివ శివుడికి సంబంధించినటువంటి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా పేరున్నటువంటి ఆ క్షేత్రం పరువు తీయడానికి పెద్ద కుట్రలే జరిగినాయి అన్నటువంటిది ఆల్రెడీ అర్థమవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ప్రాంతం అంతా ఇప్పటికీ పద్దెనిమిది ప్రదేశాల్లో చెక్ చేస్తే ఒక్క చోట కూడా ఒక్క అమ్మాయి ఇది కూడా దొరకలేదు. అక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది గుర్తుపెట్టుకోవాలి. బీజేపీ అయ్యి ఉంటే కనుక వీళ్ళందరూ దాచేశారని కూడా చెప్పేవాళ్ళు, అక్కడ తవ్వలేదని కూడా చెప్పేవాళ్ళు, లేకపోతే వాడిని తీసుకొచ్చి నేను చెప్పిన చోట తవ్వకుండా వేరే చోట తవ్వుతున్నారని చెప్పేవాళ్ళు కూడా. అంతా అయిపోయింది. ఇప్పుడు చూస్తే రకరకాలైనటువంటి ఎక్విప్మెంట్తో చెక్ చేసిన ఎక్కడా లేదు. అతను చెప్పిన చోట్లలో తవ్వితే అక్కడ ఏమీ దొరకలేదు. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి సైలెంట్గా ఉంటే డీకే శివకుమార్ సీరియస్గా స్పందించారు.